Hi అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మన మంత్రి గారు ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ ఏడాది లోపు 3,500 ఇళ్లను నియోజకవర్గానికి నిర్మిస్తారని, అలాగే ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పారండి. అలాగే దీంట్లో మనకు సంబంధించి మరికొన్ని వివరాలు చూద్దాం. ఈ పథకం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అలాగే మనకు దీనికి సంబంధించి ఇంకొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకో నలుగురికి ప్రమోట్ చేస్తుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్లో ఇందిరమ్మ ఇళ్లకు పెద్దపీట వేయనట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. హౌసింగ్ సమీక్షంలో మాట్లాడుతూ వచ్చే 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 22.50 లక్షల ఇళ్లను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అలాగే తొలి దశలో భాగంగా ఈ ఏడాది నియోజకవర్గానికి 3,500 చొప్పున 4.16 లక్షల ఇళ్లు, అలాగే రిజర్వ్ కోటా కింద 33,500 ఇళ్లను నిర్మిస్తామన్నారు. అర్హులైన అందరికీ ఇల్లు ఇస్తామని వెల్లడించారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు పథకాని కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకందరికీ గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే మనకి పథకాలకు సంబంధించి రీసెంట్గా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. కాకపోతే మనకు మన మంత్రి గారు అయితే ఎక్కువ బడ్జెట్ మనము ఇందిరమ్మ ఇళ్ళకైతే కేటాయిస్తున్నట్టు ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అంతేకాకుండా మనకు ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లను ఈ ఏడాది నిర్మిస్తారండి. ఆల్మోస్ట్ మనకు 6 నెలలు అయితే కంప్లీట్ అయిపోయింది ఈ ఇయర్లో, ఇంకా 6-7 నెలలు అయితే ఉన్నాయి. సో ఈ 7 నెలల్లో మనకు మ్యాక్సిమం ఇళ్లను నిర్మించి 3,500 ఇళ్ళు అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సో చూద్దాము దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ విడుదల చేస్తారు, అలాగే మనకు అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు అనే దాని గురించి మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే త్వరలో అయితే వస్తుంది. సో ప్రస్తుతానికి మనకు లాటరీ విధానం అయితే లేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. సో చూద్దాము, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే వెరిఫికేషన్ చేసి, అలాగే ఆధార్ కార్డు ఆధారంగా, అలాగే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి బేస్ చేసుకొని, అంతేకాకుండా వీళ్ళు అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేసి మరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రాబ్లం అయితే మ్యాక్సిమం ఉండదు. సో చూద్దాము, దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.